ఫిబ్రవరి నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఇద్దరు వ్యక్తుల వల్ల సమస్యలు రాబోతూ ఉన్నాయి. ఈ వ్యక్తుల వల్ల మీనరాశి వారు అడుక్కునే స్టేజికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీనరాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ వ్యక్తుల వల్ల సమస్యలు రాబోతూ ఉన్నాయో, మీనరాశి వారు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము.
ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల 12న కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల 11న కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27న మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతూ ఉన్నాయి. కుజుడు ఈ నెల 24న వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ 24 నుండి సవ్యదిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. మీనరాశి వారికి ఉన్నత స్థానాలలో బంధువులను కలిగి ఉంటారు. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావటం కష్టమే. రావలసిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతూ ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం పోవటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించటం, అధికమైన ఆశ లేకపోవటం వలన మానసిక ప్రశాంతత, విజయము లభిస్తుంది. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్ట బుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష తీర్చుకోరు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాలు పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో 1-2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి.
ఈ ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మానసిక సమస్యలు పెరుగుతాయి. మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఈ నెలంతా మీరు బద్ధకంగా ఉంటారు. పని చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. చిరాకుగా ఉంటారు. కంటి సమస్యలు, తలనొప్పి వంటి సమస్యలను ఎదుర్కొంటారు. స్కిన్ ఎలర్జీ ఉన్నవారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మెడిసిన్స్ వాడాలి. అలాగే మీనరాశికి చెందిన స్త్రీలు ఈ నెల మరింత అప్రమత్తంగా ఉండాలి. మీరు ఆరోగ్యంపై నిర్లక్ష్యం చూపించకండి. ఇంటి పనులు పెరుగుతాయి. ఒక్కోసారి పనులు వాయిదా వేస్తారు. మరికొన్నిసార్లు ఒకే పనిని రెండుసార్లు చేస్తారు. చేసే పనిపై మనసు పెట్టరు. ఉద్యోగాలు చేసే మీనరాశి వ్యక్తులకు ఈ నెల బదిలీలు తప్పవు. ఉద్యోగాలు చేసే చోట గొడవలు జరుగుతాయి. మీ టీం మెంబర్స్ ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటారు. దీనివల్ల మీ వర్క్ లేట్ అవుతూ ఉంటుంది. మీ మాట ఎవరూ వినరు. మీరు మీ వర్క్ను కంప్లీట్ చేసినా ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటారు. వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ నెల సమస్యలు ఉంటాయి. మీరు ఇతరులకు ఏ విషయం చెప్పినా వారికి అర్థం కాకపోవటము, ఇతరులకు అప్పగించిన పనిని మళ్ళీ మీరు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ నెల మీరు ఇతరులకు పని చెప్తూ ఉంటారు, కానీ మీకు వారిపై పూర్తిగా నమ్మకం ఉండదు. దీనివల్ల సమస్యలు వస్తాయి. వ్యాపార విషయాలు ఇతరులతో చర్చించినప్పటికీ ఫలితం ఉండదు. వ్యాపార సంస్థలు నడిపే వారికి ఈ నెల ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి. పనులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. రావలసిన డబ్బులు చేతికి ఆలస్యంగా అందుతూ ఉంటాయి. లోన్స్ వంటివి కూడా ఆలస్యంగా పొందుతూ ఉంటారు. పెట్టుబడులు పెట్టకపోవటం చాలా మంచిది. తక్కువ వాటిల్లో పెట్టుబడులు పెట్టండి. మీనరాశి వారికి ఈ నెల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అనుకున్న పనులు ఏవీ కూడా జరగవు. ఇంకా వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బైక్పై, కారులో వెళ్ళేవారు జాగ్రత్తలు తీసుకోండి. చిన్న యాక్సిడెంట్ కానీ పెద్ద యాక్సిడెంట్ కానీ అవుతుంది. రోడ్డుపై జాగ్రత్తగా వెళ్ళండి. మీనరాశికి చెందిన స్త్రీ పురుషులిద్దరూ కూడా ఈ నెల జాగ్రత్తగా వాహనాలు నడపాలి. మీ వల్ల ఇతరులకు యాక్సిడెంట్ అవ్వవచ్చు. రక్తం కళ్ళ చూసే సంఘటనలు చాలా జరుగుతాయి. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండండి. ఇంటిలో ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేయకండి. దూర ప్రయాణాలు చేయటం వల్ల నష్టపోతూ ఉంటారు.
డబ్బులు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం బాగాలేనప్పుడు అస్సలు ప్రయాణాలు చేయకండి. వ్యాపారపరంగా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోవటం మంచిది. ఇక ఈ నెల మీనరాశి వారికి కుటుంబ వాతావరణం కూడా అంతంత మాత్రంగానే ఉంది. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు సోదరులతో జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య ఆస్తి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టుకోకండి. మీ సోదరులతో గొడవలు పడటం వల్ల ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. ఈ నెల మీరు సోదరులతో మరియు బయట వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే సమాజంలో పేరును కోల్పోతారు. మీ గుర్తింపును కూడా కోల్పోతూ ఉంటారు. బయట వ్యక్తులతో ఎక్కువగా ఏ విషయం చర్చించకండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఇంటిలోనే శత్రువు ఉన్నాడు. మీ సోదరులను ఒకంటా కనిపెట్టుకొని ఉండండి. అలా అని వారిని అనుమానించకండి. కొందరు మీ సోదరుల ద్వారా మీ పేరును, మీ గుర్తింపును నాశనం చేయాలని చూస్తారు. వారిని జాగ్రత్తగా ఓ కంటా కనిపెట్టుకొని ఉండండి. మీనరాశి వారికి ఈ నెల అవమానం జరిగే సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏ విషయం తెలియకపోయినా దాని గురించి చర్చించకండి. మీకు తెలియని వాటి గురించి మాట్లాడి సమస్యలలో పడతారు. దాంపత్య జీవితం గడిపే వారికి బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామి మీకు సపోర్టుగా ఉంటారు. కానీ పిల్లల వల్ల ఇబ్బందులు తప్పవు. పిల్లల కోసం కానీ శుభకార్యాల కోసం డబ్బు బాగా ఖర్చు అవుతుంది. వివాహాది శుభకార్యాలకు వెళ్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. అలాగే మీనరాశికి చెందిన వారు ఈ నెల వివాహ ప్రయత్నాలు వాయిదా వేయండి. వివాహానికి సంబంధించిన పనులలో ఆటంకాలు కలుగుతాయి. డబ్బు నష్టం తప్ప ఇంకేమీ ఉండదు. కాబట్టి వివాహ ప్రయత్నాలు వాయిదా వేయండి. అలాగే మీనరాశి వారు ఈ నెల వ్యసనాలకు దూరంగా ఉండాలి. లేదంటే మంచి కుటుంబాన్ని కోల్పోతూ ఉంటారు. మద్యం తాగి గొడవలు పడితే చాలా నష్టపోతూ ఉంటారు. ఆ గొడవలలో మీకు పెద్ద గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీకు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యంపై బాగా శ్రద్ధ పెట్టండి. మంచి ఆహారం తినండి. ఇతర గొడవలలో జోక్యం చేసుకోకండి. నెల ప్రారంభం నుండి మీ రాశిలో రాహువు, శుక్రుడు ఉంటారు. మీ రాశికి అధిపతి అయిన గురువు మూడవ ఇంటిలో ఉన్నారు. ఈ గ్రహాల వల్ల మీరు కెరీర్ పరంగా హెచ్చుతగ్గులను ఎదుర్కొంటూ ఉంటారు. సూర్యుడు నెల మధ్యలో మీ 12వ ఇంట్లోకి వస్తాడు. సూర్యుడు తన సంచారాన్ని మార్చుకోవటం వల్ల కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కుజుడు మీ 4వ ఇంటిలో ఉండటం వల్ల మీ తల్లి ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు మీ తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. శని మీ 12వ ఇంటిలో ఉండటం వల్ల వ్యవహారాలలో చిక్కులు, వ్యాపారంలో ఒడిదుడుకులు, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. మీ జీవితంలో మార్పులను చూస్తారు. కాబట్టి ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ నెల మీనరాశి వారు శివ, విష్ణు ఆరాధన చేయాలి. సోమ శనివారాల నియమాలను పాటించాలి. మీనరాశికి చెందిన వారు శనివారాలు లేదా సోమవారాలు పండ్లను ఎవరికైనా పేదవారికి దానం చేయాలి. దానం చేయటం వల్ల గ్రహాల వల్ల వచ్చే చెడు ప్రభావాలు తగ్గుతాయి. అలాగే మీరు ఎదుర్కొనే సమస్యలు కూడా తగ్గుతాయి. కాబట్టి మీనరాశికి చెందిన వారు ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారాలను చేయండి. శుభ ఫలితాలను పొందండి.
వీలైనంత వరకు ప్రతిరోజు శనికి నువ్వులను సమర్పిస్తే ఆయన అనుగ్రహం సులభంగా పొందగలుగుతారు.
కాకికి అన్నం పెడితే శని ప్రభావం కొంత అయినా సరే తగ్గుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు తినే ముందు ఒక ముద్ద అన్నం కాకికి లేదా నల్ల కుక్కకు అన్నం పెట్టి ఆ తర్వాత మీరు తినండి. ఇలా చేస్తే తప్పకుండా శని దోషాల నుండి బయటపడతారు. ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా మిమ్మల్ని ఖర్చు చేసేలాగా చేస్తుంది కాబట్టి వీలైనంత వరకు డబ్బు విషయంలో జాగ్రత్తలు వహించండి. కోపాన్ని, నాలుకను అదుపులో పెట్టుకుని అందరితో సరదాగా, సహనంగా మెలగండి. సమయాన్ని గడపండి. పరిహారాలు పాటించి మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి.
ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 7, 13, 15, 23, 25. ప్రతికూలంగా ఉన్న తేదీలు 4, 8, 11, 28, 21, 27. ఇవి ఫిబ్రవరి నెల మీనరాశి వారి రాశి ఫలితాలు.